హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bandhu విషయానికి సంబంధించి ఇప్పుడే అధికారికంగా ఒక ప్రకటన అయితే వెలువడింది. ఈ ప్రకటన ఏంటి, అలాగే రైతు బంధు ఇప్పటివరకు రాని వారికి ఎప్పుడు రానుంది, అలాగే రైతు బంధుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, రైతు బంధు అనే అంశానికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం మీకు ఈ ఒక్క వీడియోలోనే అందించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరందరూ ఆందోళన చెందకుండా ఇదే వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు రైతు బంధుపై అవగాహన రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే చాలామంది రైతు సోదరులు ఆ పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోకుండానే వీడియోని కట్ చేయడం లాంటివి చేస్తున్నారు కాబట్టి సో మీకు చెప్తున్నాను అనమాట. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పటివరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా అనేది కూడా తెలియజేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు రైతు బంధు వచ్చి ఉంటే ఎస్ అని చెప్పి, ఒకవేళ రాకుంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ జిల్లా వారు, మీకు ఎన్ని కుంటల పట్టా కలిగి ఉన్నది అనేది మాత్రమే తెలియజేయండి తప్ప మీ పేరు మెన్షన్ చేయాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలామంది ఆ విధంగా రిక్వెస్ట్ చేస్తున్నారు, అన్న మాకు పలానా అది రైతు బంధు రాలేదు, అధికారులకు తెలియజేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో దయచేసి ఇలాంటివి చేయకుండా కేవలం మీకు సంబంధించిన వ్యవసాయ భూమి వచ్చిందా రాలేదా అని మాత్రమే సమాచారం అందించే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా అసలు అధికారిక ప్రకటన ఏంటి, రైతు బంధుకి సంబంధించి పూర్తిస్థాయి సమాచారం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తాజాగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ యాసంగి సీజన్కి సంబంధించిన రైతు బంధుపై ఒక ప్రకటన అయితే తీసుకొచ్చారు. మీ అందరికీ తెలుసు, దరిదాపులో కూడా ఒక అధికారిక ప్రకటన రైతు బంధుకి సంబంధించి లేదు. ఈరోజు ఒక ప్రకటన వచ్చింది, అదే పూర్తి స్థాయి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. యాసంగి సీజన్కి సంబంధించిన రైతు బంధు సాయానికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక స్పష్టత ఇచ్చారు. ఇప్పటి వరకు 54.29 లక్షల రూపాయలకి సంబంధించి లక్షల మంది రైతులకి సంబంధించి పెట్టుబడి సాయం అందించారని చెప్పేసి చెప్తున్నారనమాట. మిగిలిన వారికి కూడా త్వరలో డబ్బులు జమ చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీకు ఒక స్పష్టత మీరు కోల్పోతారు, అందుకోసం అని చెప్పేసి ఒక కాలపట్టిక మీకోసం చెప్పదలుచుకున్నాను. ఏంటి అంటే, సో తెలంగాణ రాష్ట్రంలో చాలామంది రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎవరి నోట విన్నా కూడా రైతు బంధు అనేది 3 నుండి 4 కేటగిరీలలో జమ అవుతుంది అనే మాట. కానీ ఇక్కడ రైతులు గమనించాల్సిన విషయం ఏంటి అంటే, 3 నుండి 4 కేటగిరీలు కాదు, కేవలం 3 ఎకరాలకి కిందికి తప్ప 3 ఎకరాల పైకి రైతు బంధు చాలా తక్కువ మందికి పడ్డది. సో 90% మంది రైతులు కేవలం 3 ఎకరాల కిందికి పడ్డవారే ఉన్నారు తప్ప 3 ఎకరాల పైన పడిన వారు చాలా తక్కువ మంది రైతులు మన కామెంట్ సెక్షన్లో చేశారు. కాబట్టి 3 ఎకరాల పైన ఉన్న రైతులు మాకు రాలేదు అని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, కాబట్టి అర్థం చేసుకోండి. అలాగే రైతు బంధుకి సంబంధించి ఇంకొక సమాచారం చూసుకున్నట్లయితే, ఇటు సీఎం గారు అంటే మీకు మొన్న నేను నిన్న కూడా వీడియోలో చెప్పాను, రైతు బంధుకి సంబంధించి మార్చి 15 లోపు పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారని కూడా మనం విన్నాం. సో అసలు మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు రైతు బంధుకి సంబంధించి ఎన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు విడుదల చేశారనేది కనుక చూసుకున్నట్లయితే 2400 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రైతులకి పెట్టుబడి సాయం కింద అందజేసింది. అయితే ఇందులో మళ్ళీ అదనంగా 3 నుండి 4 కేటగిరీలకు సంబంధించి కూడా తాజాగా 1200 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినట్లుగా సమాచారం ఉంది. అయితే ఈ ఫిబ్రవరి 12వ తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు రైతుల ఖాతాలలో జమ చేసేది నిలిపివేశారనే సమాచారాన్ని కూడా మనం అధికారికంగా ఆంధ్రజ్యోతి పేపర్ ప్రకటన ద్వారా తెలుసుకున్నాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఆందోళన గురించి సో మంత్రుల దృష్టికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇటు తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, రైతులకి సంబంధించిన పెట్టుబడి సాయం కావచ్చు, అలాగే రుణమాఫీకి సంబంధించి కూడా ఈరోజు 2 ప్రకటనలు వచ్చాయి. ఒకటేంటి అంటే త్వరలో 2 లక్షల రుణమాఫీ అనేది చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటి అంటే మార్చి 15 లోపు రైతు బంధుకి సంబంధించి పూర్తి స్థాయి డబ్బుల కేటాయింపులు అనేది కూడా ఇది రెండో వార్తగా అయితే ఉందన్నమాట. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు డబ్బులే లేవన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నెల 27వ తారీఖు నుండి మరో 2 గ్యారంటీలకు 200 ఉచిత యూనిట్లకి అలాగే 500 రూపాయల గ్యాస్ సిలిండర్కి శ్రీకారం చుట్టబోతున్నారనే సమాచారాన్ని కూడా తాజాగా మనం చాలా వార్తాపత్రికల్లో చూసాం. సో తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఈ మార్చి నెల బడ్జెట్ లోపు రైతులకు అందాల్సిన పెట్టుబడి సాయంతో పాటు ఇతర 6 గ్యారంటీలోని కొన్ని పథకాలని రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధంగా ఉంది అని ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. తాజాగా రైతు బంధుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తెలియజేస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.